శ్రీమాతరి నమ శ్రీ గురు నమ మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి కార్తీక మాస శుభాకాంక్షలు విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు ఆరు ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంత ఇంట్లో ఉంటున్నాడు ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం కొన్ని రాసుల వారికి అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృచ్చిక రాశి వారికి మేషరాశి వారికి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి వారికి దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది ఊదరగట్టేస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా మీ జాతకంలో రుచక యోగమున్నా గజకేసరి యోగం ఉన్నా ఇంకా ఇతరత్ర ఎటువంటి అనుభయోగం సునభయోగం పరివర్తన యోగం పర్వత యోగం సదా సంచార యోగం ఇలా చాలా యోగాలు ఉంటాయి ఏవి కూడా మీరు పట్టుకుందా బంగారం కాదు ఇంకా చెప్పాలంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి అక్కడే ఉంది వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి అంతే కదా కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది కొన్నిసార్లు రాదు అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది కష్టపడినటువంటి కష్టానికి ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డాగాన అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా రుచిక యోగంలో భాగంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం మేషరాశి వారికి సంబంధించి రుచిక యోగం లాభిస్తుంది ఎందుకంటే మేషరాశి వారికి స్వయంగా కుజుడు రాష్ట్రాధిపతి మేషరాశి వారికి అగ్నితత్వ రాసినటువంటి కుజుడు తన సొంత ఇంట్లో అనేటువంటి వృచ్చికంలోకి వెళ్ళాడు వృచ్చిక రాశి వారికి షష్టమ స్థానంలో ఈ యొక్క మేషం ఉన్నప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేదు ఈ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా మేషరాశికి అలాగే వృశ్చిక రాశికి కుజుడు రాశి అధిపతిగా ఉంటాడు కాబట్టి స్వక్షేత్రం ఎప్పుడూ కూడా ఈ వీరికి లాభిస్తూ ఉంటుంది పన్నెండవ స్థానంలో ఈ యొక్క శని చెండాల యోగం మాత్రం అలాగే కొనసాగుతోంది కాబట్టి ఏవైనా సరే ఖర్చుతో కూడుకున్న పనులు మాత్రం విపరీతంగా ఉంటూనే ఉంటాయి డబ్బులు ఎట్టుపోతున్నాయి అనేటువంటి ధోరణిలో ఉంటారు సప్తమ స్థానంలో సూర్యుడు అలాగే శుక్ర గ్రహ సంచారం కూడా ఉంది సెవెంత్ హౌస్ లో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్న కారణం చేత కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు అందున ముఖ్యంగా చూసుకున్నట్టయితే శుక్రుడు స్వక్షేత్రంలోకి వెళ్తే సినిమా వారికి కానీ మీడియా వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది రాజకీయ నాయకులకు బాలేదు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ పరమైనటువంటి పనులు కానీ ఏవైనా టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక అధికారంతో ఉండి అధికరణ సిద్ధి ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే అష్టమ స్థానం నందు చూసుకున్నట్టయితే మేషరాశికి ఎనిమిదవ స్థానంలో బుధుడు అలాగే కుజగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది బుధ కుజులు ఎప్పుడు కూడా ఏంటంటే ఎయిత్ హౌస్ లో చాలా బాగుంటుంది బుధుడు కొంచెం డిస్కంఫర్ట్గా ఫీల్ అయినప్పటికీ వ్యాపార సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో మీరు ముందుగానే ప్రారంభించి ఉన్నటువంటి వ్యాపారాలన్నీ అద్భుతంగా ఉంటాయి అవి కాకుండా ఇంకా ఇతరత్ర ఏవైనా నూతన కార్యక్రమాలు నూతన వ్యాపారాలు చేయడం మాత్రం అంత బాగోదు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏకాదశ స్థానాన్ని ద్వితీయ లాభ స్థానం కింద చూస్తాము అలాంటి ద్వితీయ లాభ స్థానంలో రాహు ఉన్న కారణం చేత మీకు వచ్చేటువంటి లాభాన్ని మభ్యపెట్టడం కానీ మీకు వచ్చేటువంటిది నోటిదాకా వచ్చింది చేజారడం కానీ ఎవరైనా సరే మీరు అనుకున్న పనులన్నీ అవుతున్నట్టే ఉంటాయి కానీ కాకపోవడం కానీ ఒక మనిషిని నమ్మితే మోసం చేయడం కానీ ఇలాంటి అధికంగా జరిగే అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా చూసుకుంటే మేషరాశి వారికి నాలుగవ స్థానంలో గురువు ఎప్పుడు కూడా తల్లిదండ్రుల ఆరోగ్యము కుటుంబ ఆరోగ్యం బాగుంటుంది ఐదవ స్థానంలో ఉన్నటువంటి కేతువు గుండె సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ ఏవైనా మోకాల సంబంధితమైనటువంటి ఇబ్బందులు కానీ ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇబ్బందులు కూడా కలిగిస్తాడు గా చూసుకుంటే వృచక యోగము మీ యొక్క పర్సనల్ జీవితం కంటే ప్రొఫెషనల్ జీవితం మేషరాశి వారికి చాలా అద్భుతంగా కనిపిస్తోంది ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అలాగే జాతకం కోసం ఫోన్ చేస్తున్న వాళ్ళు ఒక టైం ఏది లేకుండా చేస్తూ ఉన్నారండి ఇంకొకటి తమ్నైల్ మా ఛానల్ వాళ్ళు వేరే వేరే తమ్నైల్స్ కొంతమంది మా వీడియోస్ తీసుకొని బలవంతంగా నా ప్రమేయం లేకుండా ఇష్టం వచ్చిన తమ్నైల్స్ పెడుతున్నారు దానికి నేను కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో నన్ను ఆ యొక్క తమ్నైల్స్కి టార్గెట్ చేసి ఫోన్ చేసి తిట్టే వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్తున్నాను మీరు నా కంటెంట్ నచ్చితే ఓకే నచ్చలేదు అంటే రిపోర్ట్ చేయను కాకపోతే కానీ ఎట్టి పరిస్థితుల్లో నాకు ఫోన్ చేసి నన్ను టార్గెట్ చేసి తిట్టడం మాత్రం చేయొద్దు జాతకం కోసం మాత్రమే అయితే ఫోన్ చేయండి అప్పుడు కూడా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కు కు వాట్సప్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే డీటెయిల్డ్గా అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు పంపించి ఇంకా వివరంగా మీతో జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి రెమిడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి గోచారం అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా రుచక యోగం అంటే ఏం లేదండి కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేనివారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం కార్తి యొక్క స్కాంద పురాణం దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏమిటి అంటే మీరు నవరాగ మంత్రం చదవాలి ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు లేదా మీరు రెండుసార్లు చెప్తాను రాసుకోండి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృత రాష్ట్రం శంఖపాలం ధృత రాష్ట్రం తక్షకం కాళి తదా తక్షకం కాళి తదా శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి వీటన్నిటికీ పైన ఒక సర్పం కింద ఒక సర్పం ఏకాదశ సర్పములు ఉంటాయి కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతే నిత్యం పదకొండు సార్లు చదవాలి కార్తీక మాసంలో మనకు రుచయోపయోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది మరొకసారి మంత్రం చెప్తాను చూడండి అనంతం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం తదా ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది నేను పాస్ చేసుకొని అట్లా రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అని అంటే మీరు గూగుల్లో నవనాగ మంత్రము నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది ఇక మరి మంత్రం చెప్పారు బానే ఉంది రెమెడీస్ ఏంటి అని అంటారు నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే ఒక పుట్టను కూల్చిన అదేందండి నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలేనవచ్చు ఈ జన్మలో చేసే పాపం కాదు సర్పదోషం జన్మజన్మల పాపాల నుంచి వస్తుంది గత జన్మలో అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్ట మన్ను తీసుకెళ్ళి ఎక్కడ పుట్టలుంటే అక్కడ పుట్టమన్ను వేయండి పాలు కూడా పోయండి అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు పాము పాలు తాగదు ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత గనక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టిపడుతుంది ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దారుస్తుంది దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక పదకొండు వారాలు గాని ఐదు మంగళవారాలు గాని ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్ప దోషాలు పోతాయి కాబట్టి ఇంత వివరంగా మీకు చెబుతున్నాను అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం అనంతం వాజ కింశేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్ష కంకాలి అంత మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి సర్పదోషాలు ఉన్నాయంటే పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాతకి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మీకు ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది పూజాధికతులన్నీ నిర్వహించడం జరుగుతుంది మీకు ఫుడ్ అకామిడేషన్ అలాగే పూజ పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి చాలా మంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే మీరేంటి ఇరవై ఒక్క అంటున్నారు అంటున్నారు అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు పూజకు పన్నెండు వేలు మేము చెప్పేది రెండు కలిపి ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంతవరకు కూడా రూపాయలు చార్జ్ చేస్తాము అక్కడ జరిగే పూజలు గణపతి పూజ వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన మోక్ష నారాయణ ఆవాహన మోక్ష నారాయణ హోమము తిలా హోమము ప్రాయోచిత్త తిలాహోమము అలాగే మోక్ష నారాయణ బలి త్రిపండీ శార్ధము పంచమ పిండాలు దశమ పిండాలు అలాగే సముద్ర స్నానము ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు సర్పదోషం వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి దయచేసి మా ఛానల్ కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చే తమ్ పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు దానికి నేను స్వతహాగా కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్ కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ని రిపోర్ట్ చేయండి నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు సర్వేజన అసలు భవంతు స్వస్తి